హాయ్ అందరికీ, పిన్ని వాళ్ళ గృహప్రవేశం అన్నాను కదా, ఎలా జరిగిందో చెప్తాను. తెలంగాణలో ఎలా చేసుకుంటారో కూడా చెప్తాను. ఇక పిన్ని వాళ్ళు హోమము ఇంకా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారన్నమాట. ఇక ముందు రోజే ఇలాగ అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుంటే ఉదయాన్నే గృహప్రవేశం ఉంది కదా, హడావిడి లేకుండా మంచిగా అవుతుంది అన్నమాట. అందరం ఒక దగ్గర అయ్యి ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఇలాగా మనిషో చేయి వేస్తూ ఇలాగ మంచిగా సిద్ధం చేసి పెట్టాము. మండపం ఇలాగా అలంకరించుకోవడానికి ఒక కారణం కూడా ఉంది, అది నా మనసుకు మాత్రం తెలుసు. అంటే ఇది రైటో రాంగో కూడా మీరు చెప్పండి. ఇక ఇలాగ పవిత్రంగా పసుపుతో అలికి బొట్లను అలంకరించుకుంటే మనసులో ఏ చెడు ఆలోచనలు రాకుండా మనసా వాచ దేవునిపై శ్రద్ధ పెడుతూ పూజ చేసుకుంటామని ఇలాగా సిద్ధం చేస్తారని నేను భావిస్తాను. ఇది రైటో రాంగో తెలియదు కానీ మంచిగా ఇలాగా రెడీ చేసుకున్నాక ఇక పూజ మీద కూర్చోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాము ముందు రోజే. ఇక పిన్ని వాళ్ళంటే ఎవరో గారు, మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ఇంకా మరదలన్నమాట. ఇక అత్తమ్మ పోస్టు నాకు ఇచ్చారన్నమాట. ఇక వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా నేను సంతోషంగా వాళ్ళు సంతోషంగా ఉంటూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా చేశానన్నమాట. నేను అందరితోటి మంచిగా కలిసిపోతాను, నన్ను ఎవ్వరు కానీ మన అన్నట్టుగానే చూసుకుంటారు, నేను కూడా అలానే భావిస్తాను. నా ఫ్యామిలీ మట్టుకైతే నేను అందరితోటి మంచిగా ఉంటాను, కలిసిపోతాను. నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, కొత్త వాళ్ళైతే కొంచెం మోమాటంతో ఎక్కువ మాట్లాడను, ఇది అన్నమాట. ఇంకా వీడియోస్ చాలానే ఉన్నాయి, కాకపోతే ఒకరిని ఇన్వాల్వ్ చేసి మనం వీడియోస్ తీయడాలంటే కొంచెం నాకు మంచిగా అనిపించలేదు. మన వీడియోస్ కోసం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఇక నేను కూడా అడగలేదు ఎవరిని కూడా. నేను వీడియోస్ తీస్తాను, మీరు పడితే మీకు పర్లేదా అని అడగాలన్నా కూడా నాకు మోమాటం అన్నమాట. ఇక నేను ఎక్కడైతే ఉన్నానో నేను చేసే వీడియోలో నేను మాత్రమే కనిపించేలాగా ఇలాగ చిన్న చిన్నగా తీసి పెట్టాను. ఆ వీడియోస్ ఉన్నాయి కానీ ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని ఇక తీయలేదన్నమాట. ఇక ఇదిగోండి ఇలాగ సిద్ధం చేసాము. ఇదంతా అయిపోయాక కూరాడు కుండలకి వెళ్ళామన్నమాట. ఇక్కడ పక్కన కుమ్మరోళ్ళ దగ్గరికి వెళ్ళి బియ్యము, జాకెట్ ముక్కలు, కుడుక, కట్నము వాళ్ళకి ఎంత అవుతుందో అంత. కుండలు అంటే 3 కుండలు తెస్తారు. 2 కుండలే లక్ష్మీదేవి పటవ, నీరాడు కుండ మాత్రమే పెడతారు గృహప్రవేశానికి. ఇక ఒక 2 తేవద్దు కదా అని 3 కుండలు తెచ్చాము. ఇక ఆ కుండలు తెచ్చేటప్పుడు గాజులు కూడా నిండగా చేయి నిండా వేసుకున్నాం అన్నమాట. ఇక కూరాడు కుండ అంటే ఒకటి లక్ష్మీదేవి పటవ అంటే లక్ష్మీదేవి పటవలో బియ్యం పోసి ఇలాగా పూజిస్తారు. ఇంకా ముందు వీడియోలో వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇక ఇదంతా అయిపోయాక లాస్ట్కి పడుకునే ముందల ఇలాగా కోన్ పెట్టించుకుంటున్నాను మా కోడలతోటి. ఇక సందడి సందడిగానే ఉంది ఇల్లంతా. ఇక నైట్ పడుకునేసరికి కూడా లేట్ అయిపోయింది. ఇక మాకు గృహప్రవేశం చేసినప్పుడు అయితే ఖచ్చితంగా భక్ష్యాలు అంటే పోలేలు అంటారు కదా, అవి చేయాల్సిందే. అందుకని వాళ్ళు అక్కడ చేస్తున్నారు, నేనేమో ఇక్కడ కోన్ పెట్టుకుంటున్నాను, ఓపిక లేదు అప్పటికే. ఇక కోన్ పెట్టుకొని పడుకున్నాము, పొద్దున్నే లేవాలి కదా. ఇక కూరాడు కుండలు అంటే ఇవేనండి. ఇలాగ అలంకరించుకొని నిండుగా ఇలాగ బియ్యం పోసి దీపారాధన చేస్తారన్నమాట.
ఇదిగోండి పాలు కూడా పొంగియాలి, ఆడపడిచే కదా. ఫస్ట్ అయితే గల్మకాడ కడపలు కడిగి ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. కుండకు ఒక కుండకు మొత్తం పసుపు పూసి బొట్లు అలంకరిస్తారు. ఇలాగ 5 బొట్లు పెడతారు. ఇంకో కుండకు పైన కింద సున్నం రాసి మధ్యలో పసుపుతో అలంకరించుకొని పసుపు కుంకుమల బొట్లతోటి అలంకరించుకుంటారు. నీరాడు కుండ అంటేనేమో మొత్తం పసుపు పూయాలి. లక్ష్మీదేవి పటం అయితేనో పైన కింద సున్నం పూసి మధ్యలో పసుపుతోటి అలంకరించుకుంటారన్నమాట. ఇక ఇవి ఆడపడుచు మాత్రమే, ఆడపడుచు హస్బెండ్ మాత్రమే తీసుకురావాలి ఇంట్లోకి. ఇక మా వెనకాల పిన్ని వాళ్ళు ఫొటోస్ పట్టుకొని వస్తారన్నమాట. ఇక ఇక్కడ మనకి అపార్ట్మెంట్లో గోమాతను తీసుకొచ్చే అంత ఫెసిలిటీ ఉండదు కాబట్టి ప్రతిమను మాత్రమే తీసుకొచ్చుకున్నాము ఇంట్లో. ఇక ఇలాగ పాలు పొంగాయి, 3 సార్లు మంచిగా పొంగాలి అని అన్నారు. మంచిగా పొంగింది. ఇలాగ పాలు పొంగితే సంసారం కూడా అలానే సంతోషంగా పొంగుతైతే ఆడపడుచులకు బాగా విలువిస్తారు, లక్ష్మీదేవిలాగా పూజిస్తారన్నమాట.
మా సైడ్
ఆడబిడ్డనే ముందులనే పెట్టి చేస్తారు. మా పిన్ని వాళ్ళు కూడా నన్ను ఇంట్లో మనిషిలాగా మంచిగా చూసుకుంటారు. ఇక ఇలాగా ఇదంతా అయిపోయాక నవగ్రహాల పూజ చేశారు. ఆ పూజ అయిపోయాక హోమం కాల్చారు, గణపతి హోమము. తర్వాత సత్యనారాయణ వ్రతం చేశారన్నమాట. ఇక అమ్మగారు వాళ్ళు బట్టలు పెట్టినవి పట్టు శారీస్ కట్టుకొని ఇక పూజ మొదలు పెట్టారన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చారు హోమం కాల్చాక. తర్వాత సత్యనారాయణ వ్రతం పూజ మీద కూర్చున్నారు. ఇదిగోండి పాలు మంచిగా సంతోషంగా పొంగినాయి. నేను కూడా మంచిగా వాళ్ళకంత మంచి సంతోషంగా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా, ఇక అలానే భావిస్తాను నేను కూడా.
మనము
అందరితోటి కలుస్తాను, అలా అని అందరితోటి ఓవర్గా మాట్లాడను, మన సర్కిల్లో మాత్రమే. కొత్త వాళ్ళైతే కొంచెం మొహమాటం, భయం అన్నమాట. ఇక పాలు ఏ వైపు పొంగాయో, ఎన్నిసార్లు పొంగిచ్చావో కూడా అయ్యగారు పట్టి పట్టి అడిగారు. ఇక తూర్పు మొహాన పొంగావి, 3 సార్లు పొంగిచ్చానని కూడా చెప్పానన్నమాట. ఇక ఇలాగ పొంగాక నైవేద్యం ఎక్కిస్తాము. ఇక నవగ్రహాల పూజ దగ్గర సుంకు మొగరం పెడతారన్నమాట ఈశాన్యమూలకు. అందులో నవరత్నాలు పెట్టి సుంకు మొగరం పెట్టి పూజ చేస్తారు. ఇక అలానే గడపకు గుమ్మం పైన గుమ్మడికాయ కడతారు, వాటికి కూడా పూజ చేస్తారు. ఇక నవగ్రహాల పూజ ఒక పక్క అవుతుంది. పూజ అయిపోయేసరికల్లా నువ్వు పరమాన్నం వండుకొని తీసుకురమ్మని చెప్పారు పంతులు గారు. ఇక పరమాన్నానికి సిద్ధం చేస్తున్నాను. నానబెట్టిన బియ్యాన్ని 3 సార్లు వేసి ఇలాగా తీయగా పరమాన్నం వండాను. మస్తు గొప్ప రుచిగా వచ్చింది తెలుసా. సేమ్ గుళ్ళో వండినట్టే వండిను, మంచిగా అనిపించింది. ఇలాగా నిండుగా అనిపిస్తుంది కదా ఎవరైనా సరే ఆ దేవుడి ప్రసాదం రుచికరంగా వచ్చిందంటే దేవుడి ఆ అంశగా నేను ఫీల్ అవుతాను, దేవుని ఆశీర్వాదాలుగా నేను భావిస్తానన్నమాట. ఇక ఆవు పాలు నెయ్యి వేసి కమ్మగా చేశాను పరమాన్నము. ఇదిగోండి ఇలాగైందన్నమాట మా ఇంటి పూజ.
ఇదంతా అయిపోయేసరికి 1 o'clock అయింది. ఇక వంటలు ఒక పక్క చేస్తున్నారు, క్యాటరింగ్ ఇవ్వాల్సింది, కాకపోతే మరీ దూరం అవుతుంది. అసలు ఈ గృహప్రవేశం ఎక్కడైతుందో కూడా మీకు తెలియదు కదా, మరి లాస్ట్ వరకు చూడాలి కదా, మీరు చూస్తేనే కదా అసలైన ట్విస్ట్ మీకు తెలుస్తుంది. నేను ఆ వీడియో కూడా తీశాను, ఏ ఏరియాలో ఎక్కడ తీశానో కూడా చూపిస్తాను. మీరు మాత్రం లాస్ట్ వరకు చూడండి. మరి ఇక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయాల్సిందే, లైక్ చేయాల్సిందే కదా. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇలాగా పాలు పొంగినాక పరమాన్నం వండాను, గొప్ప రుచిగా వచ్చింది, మంచిగా అనిపించింది. ఇక పిన్ని వాళ్ళ అక్క వాళ్ళు 5 అక్క చెల్లెళ్ళు, 3 అన్నదమ్ములు, ఫ్యామిలీ పెద్దదేనండోయ్, ఫుల్ జనాలు, ఇంటి నిండా సందడే. ఇక ఇల్లంతా మంచి కలగా అనిపించింది. ఇక ఇదంతా అయ్యేసరికి అందరం చెప్తాం కాదు, ఓ ఒకటే అల్లరి. ఇక అందరము కథకాడికి వచ్చేసరికి అందరు గప్చుప్ అన్నట్టుగా కథపై ఇంట్రెస్ట్ పెడుతూ 5 కథలు మంచిగా చెప్పారు. పంతులు గారు కూడా పూజ మంచిగా నిమ్మలంగా జరిగింది. 5 కథలు మాత్రం మంచిగా విన్నాము అందరము. ఆయన గొప్ప చెప్తుంటే ఎంత బాగా మంచిగా అనిపిస్తుంది. నిజంగా దేవుని మహిమే అనుకుంటాను. మన కథ వింటుంటే అబ్బా ఇలాగైందా, ఇలాగ జరిగిందా, మనం కూడా శ్రద్ధతోటి వినాలి, శ్రద్ధతోటి చెయ్యాలి అన్న భావన కలుగుతుందన్నమాట. పంతులు గారు కూడా మంచిగా వివరించారు. ఇక ఇదిగోండి ఇలాగా బియ్యం వేస్తూ పరమాన్నం వండానన్నమాట. ఇదిగోండి నన్ను తీస్తుంది మా వదినే పక్క నుంచి. ఇక ఎవరు లేరు కదా అని ఇక నేను తీసేసుకున్నాను. తీయండి వదినే అంటే తను మంచిగా తీసింది ఓపికతోటి. తనకు ఈ వీడియో పరంగా thank you చెప్పాలి. ఇంకా ఇదిగోండి ఇలాగ పాలు పొంగినవి అలానే ఉన్నవి, కొంచెం ఇబ్బందిగా ఉంటే ఏమనుకోవద్దు. ఇక కూరాడు కుండ కింద కూడా బియ్యం పోసి ఇలాగ కూర్చోపెడతామన్నమాట. అంటే కొంచెం కదలకుండా ఉండాలి కదా. ఇక వీటిని ఈ కూరాడు కుండల్ని ప్రతి శుక్రవారము ఇలాగా అలంకరించి దీపం ముట్టియాలన్నమాట 1 ఇయర్ వరకు ఖచ్చితంగా. ఇక బియ్యము అందులో పోసినవి నైవేద్యం ఎక్కిస్తాము. వారం వారం మారుస్తూ నైవేద్యం ఎక్కియాలి దేవునికి. ఇక 1 ఇయర్ మాత్రం ఖచ్చితంగా కాపాడుకుంటూ ఉండాలి. ఇక హోమం దగ్గర పూజ చేస్తున్నారు మా వాళ్ళు. ఇక అక్కడ కూడా చిన్న వీడియో తీసాము.
ఇదిగోండి ఇది చిన్న తొట్టి గ్యాంగ్ అన్నమాట. ఈ పిల్లలే మా పిల్లలు, బంగారు పిల్లలు. పాపం డెకరేషన్ నైట్ అంతా వాళ్ళే చేశారు, తోరణాలు కడుతూ ఇలాగా డెకరేషన్ చేశారు. పిల్లలు అందరూ మంచోళ్ళేనండి. మా సర్కిల్లో ఉన్న పిల్లలందరూ బంగారు బిడ్డలే, అన్ని పనులు చేస్తారు. నీ పని నా పని అనకుండా, చిన్న పెద్ద అనకుండా మంచి రెస్పెక్ట్ ఇస్తారు. అలానే పనులు కూడా బాగా చేస్తారు. ఇక ఇదంతా సిద్ధమయ్యాక అసలైన ట్విస్ట్ ఏంటంటే ఇది కేసీఆర్ ఇండ్లేనండి. నిజమే, బండ్లగూడలో మా పిన్ని వాళ్ళకు వచ్చిన కేసీఆర్ ఇండ్లు అన్నమాట. అసలైన ట్విస్ట్ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. అసలు రెంట్కు ఉండి ఎన్ని కష్టాలు పడ్డామంటే ఒకటి కాదు రెండు కాదు, రెంటెడ్ హౌస్లో ఒక సౌండ్ చేసుకోకూడదు, ఒక ఫ్రెండ్ ఎవరైనా చుట్టాలు రాకూడదు, పిల్లలు ఏడ్చినా అరుస్తారు, ఇంకా నీళ్ళు ఎక్కువ వాడకూడదు. ఇవన్నీ విని విని విసుగొచ్చిందండి. నిజంగా సొంతం ఇంట్లో మనం పచ్చడి నీళ్ళైనా సరే తిని ఉంటే అదొక నిమ్మలం కదా. ఇది మా ఫ్యామిలీ పిక్, సరదాగా ఇష్టంగా తీసుకున్నాము. కొత్త బట్టల్లో కొత్తగా మంచిగా వెలిగిపోతున్నాం కదా. ఇక ఇది మా పిన్ని వాళ్ళు పెట్టిన బట్టలే. ఆడబిడ్డను కదా, మరి ఆ మాత్రం వెలిగిపోవాలి కదా. ఇక వీడియో కూడా ఇదిగోండి, హోమం కాల్చేది. వీడియోస్ చిన్న చిన్నగా ఇలాగా పెట్టానన్నమాట. చూపిస్తాను బయట కూడా ఎలాగుందో వీడియోలో మొత్తము వివరిస్తాను. ఇక మంచిగానే ఉందండి. పిన్ని వాళ్ళు వచ్చిన ఇంటిని కూడా కొంచెం మాడిఫై చేసుకున్నారు. ఇక మంచిగా అనిపించింది నాకైతే. మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం వీళ్ళకి వచ్చినందుకు నాకు మంచి హ్యాపీనెస్తో పాటు సంతోషంగా అనిపించింది. అందరికీ ఇండ్లు ఉండాలని, మనము బాగుపడాలి, మనతో పాటు అందరు బాగుండాలి. ఇదంతా బయట అన్నమాట. బయట మంచిగా చెట్లు, రోడ్స్ మంచిగా ఉందండి. పిల్లలకు ఆడుకోవడానికి కూడా ప్లే గ్రౌండ్ లాగా ఉంది. పార్కింగ్ కూడా బాగా ఇచ్చారు. పార్క్ చేసుకోవడానికి, వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి బాగా స్పేస్ ఇచ్చారన్నమాట. ఎక్కడికక్కడ నీట్గా అపార్ట్మెంట్లో ప్రైవేట్గా అయితే ఎట్లుంటాయో అట్లున్నాయి. ఇక అందరి కుటుంబంలో వెలిగించారంటే కేసీఆర్ సారే కదా. ఇది ఒక రాజకీయంగా కాదు కానీ నాకు మంచిగా అనిపించింది. ఒక ఇంట్లో ఈ మన ఇంట్లో మనము ఈ పూట తిన్నా తినకపోయినా అదొక నిమ్మలం. మన ఇంట్లో మనం ఉండి తిన్నామంటే. రెంటెడ్ హౌస్లో అయితే చాలా మామూలు కష్టాలు కాదండి బాబోయ్. నేను 10 సంవత్సరాలు ఏగి ఏగి చూసి చూసి విసిగొచ్చిందన్నమాట. ఈ యొక్క పెద్ద సంతోషం అంటే ఇదన్నమాట. మా ఫ్యామిలీలో సంతోషమైన శుభవార్త మా ఫ్యామిలీలో అందరికల్లా మా పిన్ని వాళ్ళకి వచ్చింది. ఇక అందరికీ రావాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఇక లిఫ్టులు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదే లిఫ్ట్ అన్నమాట. అందరు బాగుండాలి. అందుట్లో నేను.